ప్రపంచంలో మతాలు ప్రజలను విడగొడితే, కులాలుగా, జాతులుగా, ప్రాంతాలుగా, వర్గాలుగా, దేశాలుగా విడగొడితే, విడగొట్టబడిన ఈ సమాజాన్ని ఐక్యం చేసే ఒకే ఒక్క దేవుడు ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు వారు. మానవ భాషలో చెప్తాను, ఇక్కడ కూర్చున్న దైవ సేవకుల్లో రెడ్డి కులం నుంచి రక్షించబడిన వాళ్ళు ఉన్నారు, బ్రాహ్మణ కులం నుంచి రక్షించబడిన వాళ్ళు ఉన్నారు, కాపుల కులం నుంచి రక్షించబడిన వాళ్ళు ఉన్నారు, మాల కులం నుంచి రక్షించబడిన వాళ్ళు ఉన్నారు, మాదిగ కులంలో నుంచి రక్షించబడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఒకే చోట కూర్చొని ఒకే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ఆదివారం మందిరాలకు వెళ్ళి చూడండి, అదే మందిరంలో మహమ్మదీయ సహోదరుడు ఉంటాడు, బ్రాహ్మణుడు ఉంటాడు, రెడ్డి కులస్తుడు ఉంటాడు, కాపు కులస్తుడు ఉంటాడు, వెలమ కులస్తుడు ఉంటాడు. అందరూ ఒకే చోట కూర్చొని ఒకే దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. మానవాళిని కలపగలిగిన ఒకే ఒక్క దేవుడు ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు వారు. లోకంలో కొన్ని మతాలు విడగొట్టాయి. రే నీ కులం ఎదిరా, మా కులం ఎదిరా, మేము అగ్రవర్ణం, మీది నిమ్న జాతి, మీరు నిమ్న జాతి ప్రజలు, మేము అగ్రవర్ణం. కొన్ని మతాలు ప్రజలను విడగొడితే, జాతులుగా, దేశాలుగా, ప్రాంతాలుగా విడగొడితే, విడగొట్టబడిన ఈ ప్రజలను సిల్వలో యేసుక్రీస్తు కార్చిన రక్తపు బిందువులు, యేసుక్రీస్తు రక్తపు బిందువులు, యేసుక్రీస్తు రక్తపు బిందువులు చెదిరిపోయిన ఈ ప్రజలందరినీ ఏకం చేసింది.